ఏ ఒకటి రెండు మూడు ఈ సాయిబన్న అందరి వాడు, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించేస్తాడు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సాయిబనా మంచి ఊపి మీద ఉన్నావు, జోష్ మీద ఉన్నావు, ఏంది కథ కార్ఖానా అనుకుంటుర్రా? ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ happy Sunday, enjoy day. Sunday వస్తే మంచిగా ఎంజాయ్ చేయవచ్చు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. మీకు కూడా కార్లు ఇప్పియాలి లో బడ్జెట్లో. ఈరోజు మాత్రం ఓనర్ నెంబర్లు లైవ్ పెట్టేస్తున్నా ఈ ఒక్కరోజు సండే, ఓకేనా? డైరెక్ట్ పోయి తెచ్చుకోండి, వెంబడ లేట్ చేయకుండా. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Alto two thousand six, second car వచ్చేసి Alto two thousand eight. One by one రెండు కార్లు క్లియర్ అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లు ఉన్నాయి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎమ్మడపై తెచ్చుకోండి, కార్లు తిరగండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand six, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, single owner car. నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, all glasses showroom glasses. Car అయితే single owner, original body, original engine, twenty plus mileage అంటున్నారు. దీని ప్రైస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పినారు. ఫైనల్గా ఒకటే రేట్ అన్న, సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలు, ఓన్లీ అరవై ఐదు వేలు మాత్రమే. నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా? Single owner car, eighty five thousand kilometres reading తిరిగింది. కార్ అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ బోయిన్పల్లి, ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చిట్యాల నుండి Maruti Alto L X I model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C working ఉంది, company paint, non accident, but second owner car అన్న. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. Final to final seventy eight thousand five hundred చెప్తున్నారు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Alto L X I two thousand eight, two thousand twenty eight వరకు ఉంది. Power steering, manual window, twenty plus mileage, music system, company seating, ninety percent tyres. Car అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియోని అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. బట్ పోతే ఇది ఆల్టో సీరియల్ నెంబర్ టూ తెల్లది, నల్లది వచ్చేసి సీరియల్ నెంబర్ వన్. బట్ ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటే అమౌంట్ కట్ అయిపోతాయి. ఇక డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా సీరియల్ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే హ్యాపీ సండే, ఎంజాయ్.